నిజామాబాద్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అవినీతి మొత్తం దళారులదే నడుస్తుంది. సామాన్య ప్రజలు రిజిస్ట్రేషన్ కోసం వెళ్తే ఈ డాక్యుమెంట్ సరిగా లేవు, ఆ డాక్యుమెంట్ సరిగా లేవు అని 10 సార్లు తిప్పుతున్నారు. దళారిని తీసుకెళ్తేనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. వాళ్ళ కమిషన్లు మళ్ళీ అలాగే వీళ్ళు లంచాలకు మరీ టూ మచ్గా చేస్తున్నారు. నిజామాబాద్లో మొత్తం 5 రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఉన్నాయి. నిజామాబాద్ జిల్లాలో 2 ఉన్నాయి, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ సెంటర్లో 2 ఉన్నాయి, ఆర్మూర్లో ఒకటి, బోధన్లో ఒకటి, భీమ్గల్లో ఒకటి ఉంది. ఎక్కడ చూసినా ఇదే తంతు జరుగుతుంది. సాధారణ ప్రజలు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్కి వెళ్ళే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. వీళ్ళ గతంలో కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏసీబీ దాడులు జరిగి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అయినా కానీ ఇది మారడం లేదు. ఇలాగే జరిగితే సాధారణ వ్యక్తులు రిజిస్ట్రేషన్ కోసం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పాలవుతారు. ఇది రిజిస్ట్రేషన్ దళారులేమో వాళ్ళ సిగ్నేచర్స్ అవి చూసి ఫోర్జరీ చేసుకొని వాళ్ళ ఆస్తులు వాళ్ళకి తెలియకుండానే వేరే వారి పేరు మీదకి ట్రాన్స్ఫర్లు జరిగిపోతున్నాయి. ఈ విధంగా పేద ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది. దీని మీద సివియర్గా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం ఆర్వైఎఫ్ జిల్లా అధ్యక్షుడిగా.